హర్ తిరంగ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు గౌరవ శ్రీ జగత్ప్రకాష్ నడ్డా ఆదేశాల మేరకు స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు స్మారక చిహ్నాలు చుట్టూ పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది తేదీ ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగు ఈ కార్యక్రమంలో నేడు జడ్జల్ల పట్టణ చౌరస్తాలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని నీళ్లతో కడిగి పూలమాల వేయడం జరిగింది ఇట్టి కార్యక్రమంలో సామల నాగరాజు పట్టణాధ్యక్షుడు జనరల్ సెక్రటరీ వెంకట్ కౌన్సిలర్ లతా నాగరాజు రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ముచ్చర్ల కృష్ణయ్య బీజేపీ నాయకులు సీతారాం జవహర్ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంబీ బాలకృష్ణ అమర్నాథ్ గౌడ్ కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు మురళి దళిత మోర్చా నగర అధ్యక్షులు జగదీష్ సింగ్ కృష్ణ శేఖర్ జిల్లా అధికార ప్రతినిధి సామల నరసింహులు కృష్ణమాచారి యాదగిరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది హర్ ఘర్ తిరంగా కార్యక్రమం భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు గౌరవ గౌరవశ్రీ జగత్ప్రకాష్ నడ్డ ఆదేశాల మేరకు స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు స్మారక చిహ్నాలు చుట్టూ పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది తేదీ ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగు ఈ కార్యక్రమంలో నేడు జడ్చల్ల పట్టణ చౌరస్తాలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని నీళ్లతో కడిగి పూలమాల వేయడం జరిగింది ఇట్టి కార్యక్రమంలో సామల నాగరాజు పట్టణాధ్యక్షుడు జనరల్ సెక్రటరీ వెంకట్ కౌన్సిలర్ లతా నాగరాజు రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ముచ్చర్ల కృష్ణయ్య బీజేపీ నాయకులు సీతారాం జవహర్ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంబీ బాలకృష్ణ అమర్నాథ్ రౌడ్ కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు మురళి దళిత మోర్చా నగర అధ్యక్షులు జగదీష్ సింగ్ కృష్ణ శేఖర్ జిల్లా అధికార ప్రతినిధి సామల నరసింహులు కృష్ణమాచారి యాదగిరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది

భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి పిలుపు మేరకు హర్ఘర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వాతంత్ర సమరయోధుల దగ్గర పరిశుభ్రత చేసి మనము శుభ్రం చేసి వారికి పూల కూలమాల వేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగా ఈరోజు నేతాచారోసారు మన నేతా సుభాష్ చంద్రబోస్ గారు దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి బీజేపీ నాయకులకి అందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనేందుకు వారికి అందరికీ హృదయం తెలియజేస్తూ అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర కౌన్సిల్ మెంబరు విశాలకృష్ణ గారు మాట్లాడాలని కోరుతున్నారు ఒక పిలుపు ఉంది ఆ పిలుపు మేరకు ఈ రోజు తొమ్మిది ఈ రోజు మొదటిది పదిహేడవ తారీఖు రోజు చాలాసారి తీరంగా ప్రతి ఇంటి మీద మన జెండా తిరంగ జండా ఎదుర మొట్టమొదటి రోజు స్వాతంత్ర సమర యోధుడు నేతాది అనేటువంటి ఒక వీర సమర యోధుడు అతడి వల్లే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది ఏ నాయకుడి కంటే ముందు కూడా బ్రిటిష్ వాళ్ళ గదిడ్ల కూడంగా ఈరోజు రాసి ఉంది మేము కేవలము నేతాజీ చేసిన పోరాటం వల్ల మేము స్వతంత్రించినటువంటిది అనేటువంటి పదము బ్రిటిష్ వాళ్ళ గదిడ్ల కూడా అట్లాంటి సుభాష్ చంద్రబోస్ వాళ్ళ పాద స్పర్శ చేసి వారి కులమలు సమర్థించి ఈ రోజు నుంచి ప్రతి ఒక్క కార్యకర్త పూర్తి సమయం ఇచ్చి దేశం మొత్తంలో దాని ప్రతి ఇంటికి భారతీయ జనతా స్థిరంగా తీసుకెళ్ళిపోవాలంటే చెప్పేసి ఆ ధ్యేయంతో మనం ఇంకా పనిచేస్తున్నాము రాబోయే కాలంలో మనదే అంతా మనదే రాజ్యం మనదే స్వరాజ్యం మనదే ఏక ధ్యంతో రాబోయే స్థానిక ఎలక్షన్ లో ప్రతి ఒక్కడు ప్రతి వార్డు మెంబర్ కావాలి సర్పంచ్ కావాలి చైర్మన్ కావాలి మున్సిపల్ కావాలి ఎంపిటేషన్ కావాలి ఎంపిటేషన్ అధ్యయనంతో పనిచేయాలని చెప్పేసి అందరికీ భారత్ ఇస్తూ